ఎన్ని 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 తట్టుకున్నాం sir. Hi guys, welcome back to our channel Koti Mee Seva. AP ICET వాళ్ళ గురించే ఎన్ని సార్, ఎన్ని రాడ్లు దింపారు సార్ మీరు. రిజిస్ట్రేషన్ అప్పుడు 1 డే డిలే చేశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు 1 డే డిలే చేశారు, వెబ్ ఆప్షన్స్ అప్పుడు 1 డే డిలే చేశారు, ఆఖరికి సీట్ అలాట్మెంట్ అప్పుడు కూడా 5 డేస్ డిలేనా? ఎందుకు సార్ మా మీద ఇంత కక్ష కట్టారు? ఎంసెట్ వాళ్ళకి బాగానే ఇచ్చారు, ఈసెట్ వాళ్ళకి బాగానే ఇచ్చారు, ఒక ఐసెట్ ఏం పాపం చేసింది? సో ఇది గైస్ వాళ్ళ వీడియోలో మ్యాటర్ అనమాట. సో ఫైనల్గా సీట్ అలాట్స్మెంట్స్ పోస్ట్ పోన్ చేయడమే జరిగిందనమాట. మన కొత్త ఏం కాదు కదా ఐసెట్ వాళ్ళకి, పోస్ట్ పోన్లు అన్నీ అలవాటే కదా మనకి. జనరల్గా చూస్తే మనకి ఇవి 14th రావాల్సినవి, బట్ కానీ ఇంకా రాలేదన్నమాట. సో మీరు సైట్ చెక్ చేసుకుంటే అలాట్స్మెంట్స్ అనేవి మనకి 20వ తారీఖున ఇస్తామని చెప్పేసి వీళ్ళు అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో సీట్ అలాట్స్మెంట్స్ అనేవి మనకి ఆగస్ట్ 20వ తేదీని ఇస్తారంట. అండ్ అదేవిధంగా రిపోర్ట్ కాలేజు క్లాసులు ఇవన్నీ కూడా 22, 20 అని ఇచ్చారు, కానీ అవి కూడా అప్డేట్ చేస్తారు, అలాట్మెంట్స్లో మేబీ ఇస్తారేమో. సో ఐసెట్ వాళ్ళైతే ఇంకా కళ్ళు కాయలు కాచేలా పడగాపులు కాస్తూ సిస్టమ్స్ దగ్గర, మొబైల్స్ దగ్గర వెయిట్ చేయకండి. అలాట్స్మెంట్స్ అయితే ఈరోజు రావు. హ్యాపీగా రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్కో లేదా డబుల్ స్మార్ట్కో ఏదో ఒక సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేయండి హ్యాపీగా. 20th కలుసుకుందాం అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.